సరే, మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు అనేవారు, పలకండి పలకండి రామనామము, మీ నాలుకలకు చేదేంటి రామనామము అనేవారు.
నామము రామనామము.
మా అమ్మమ్మ అలా అంటుంటే మేము అందరూ అలా ఆశ్చర్యంగా, అదేంటి నాలుగులు చేదంటుంది ఏమిటి అని చూసేవాళ్ళు. ఇందాకే అన్నాం కదా, భగవన్నామం యొక్క రసమును గ్రోలి ఈ జన్మనందే ఆ రసాస్వాదనను అనుభవించి మళ్ళీ జన్మ లేకుండా చెయ్యగలిగిన నాలుక. అందుకే రసేంద్రియమని పేరు ఈ నాలుకకి, మిగతా ఏ నాలుకకి పేరు లేదు. భగవన్నామం యొక్క రుచిని ఆస్వాదించగలిగిన శక్తి ఉందట మీ నాలుకకి. అందుకే దీనికి ఏం అందించాలో తెలుసా? మామూలుగా సున్నుండలు పోకుండలు ఇవన్నీ అందిస్తున్నా సత్సంగంలోకి వచ్చి మాత్రం భగవన్నామం అనేటువంటి తీపిని మాధుర్యంగా ప్రేమతో అందించాలి. ఏదో అందరిలో వచ్చాం పలకాలని పలకడం కాదట. పలకండి పలకండి రామనామము, మీ నాలుకలకు చేదేటి రామనామము.
పలకండి పలకండి రామనామము, పలకం చేదేటి రామనామము.
పలకండి, ఆ పాడండి పాడండి రామనామము, మీ నోళ్లకు నిప్పేటి రామనామము.
పలకండి పలకండి రామనామము, రామనామము.
నీ పాడండి, నేనే పాడేస్తానులేండి. తీయ తీయని పండి రామనామము, అది తిన్నవారికే తెలుసు రామనామము. తీయ తీయని పండి రామనామము, అది తిన్న వాళ్ళకే తెలుసు రామనామము. నూతులో నలోతెంతో రామనామము, అది దిగిన వారికే తెలుసు రామనామము. పలకండి పలకండి రామనామము, మీ నాలుకలకు చేదేటి రామనామము, మీ నోళ్లకు నిప్పేటి రామనామము. వినండి వినండి రామనామము, మీ చెవులకు చెవుడేటి రామనామము. వినండి వినండి రామనామము, మీ చెవులకు చెవుడేటి రామనామము అని మా అమ్మమ్మ గారు పాడుతుంటే మా ఆ చిన్నతనంలో ఇక్కడ కూర్చుని అలా వింటుంటే, ఇంత బేసిక్ నాలెడ్జ్ ఎప్పటి నుంచి, నాలుగేళ్ల కుర్రా నుంచి భగవన్నామమే, భగవన్నామం తప్ప ఇంక ఏం తెలియదు అసలు నా జీవితంలో. నేను అస్తమానం అందుకే కృతజ్ఞత ఎవరికైనా చెప్తే మా తండ్రులకి, మా తాతలకి, అందరికీ చెప్తాను. ఎందుకంటే భగవన్నామంతో మమ్మల్ని ఇలా తీర్చిదిద్దేశారు మా పెద్దలందరూ. మాకు ఇంకా రెండోది ఏ ఏది తెలియదు లోకంలో. భగవంతుణ్ణి తలుచుకోవడమే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది కలిగినా భగవన్నామం తప్ప ఇంకేం తెలియదు అసలు మా జీవితానికి. అలా పెంచేశారు. అందుకే మా చిన్నతనంలో మేము నగర సంకీర్తన చేస్తుంటే ఏం పాట పాడేవాళ్ళం తెలుసా?
అనంత విశ్వం శ్రీ వైకుంఠం రాజ్యమంత రాంభజన. విశ్వం శ్రీ వైకుంఠం రాజ్యమంత రాంభజన, దేశమంత హరిభజన, లోకమంత శివ భజన, రాజ్యమంత రాంభజన. ఏమిరనరుడా హేళన చేతువు నవ్వులుగా దిది రాంభజన, నవ్వులుగా దిది రాంభజన. అనంత విశ్వం శ్రీ వైకుంఠం రాజ్యమంత రాంభజన, దేశమంత హరిభజన, ఈ లోకమంత శివ భజన, మా రాజ్యమంత రాంభజన. ఏమిరనరుడా హేళన చేతువు నవ్వులుగా దిది రాంభజన. సంసార బాధలు వెంటాడుతుంటే చేయ నీవు హరి భజన, బాధలు తీర్చును శివ భజన. రాజ్యమంతా రాంభజన, లోకమంతా శివ భజన, ఈ దేశమంతా హరి భజన. ఏమిరనరుడా హేళన చేతువు నవ్వులుగా దిది రాంభజన, నవ్వులుగా దిది రాంభజన అని పాడుతుండేవాళ్ళు. ఎన్ని పద్యాలో, ఎన్ని స్తోత్రాలో, ఎన్ని పాటలో. ఒకరోజు వచ్చేస్తే ఉపన్యాసం వచ్చేదండి. జీవితాంతం భగవంతుణ్ణే పట్టుకుని భగవంతుడి తప్ప వేరు ఉనికి లేకుండా ఇవాళ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఈ జీవితానికి ఇలా పండించిన నా గురువులకి, నా పెద్దలకి, నా తల్లిదండ్రులకి అందరికీ చేతులు జోడించి నమస్కారం చేస్తూ రామనామం నిత్య తారక మంత్రం మన జీవితాలన్నింటినీ ఉద్ధరించడానికి. అందుకే రాసిన ప్రతి రాయి తేలిందంటే రాళ్లే తేలితే మంచి మనసుతో జపించిన వాళ్ళ జీవితాలు తేలవండి సంసార సాగరంలో మునిగిపోకుండా. శనీశ్వరు శనైశ్వరుడు శనీశ్వరుడు కదా ఆయన పేరు, శనైశ్వరుడు శనైశ్వరుడు శనై శనై రూపరుమే, మందమందంగా కదులుతాడు, చాలా ఆలస్యంగా. అందుకే ఏడు సంవత్సరాలన్నర ఎవరు ఎందులోకి వస్తే అందులో వాళ్ళకి ఏడు సంవత్సరాలన్నర. అందుకని ఇప్పుడు ఆయనకి అందరిని పట్టుకుంటాడుగా. ఎవరిని పట్టుకుంటాడు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా పట్టుకుంటాడు ఆయన. ఆయన ధర్మం అయింది. ఇప్పుడు ఆయన ఆంజనేయ స్వామిని పట్టుకునే సమయం వచ్చిందట. ఎవరిని పట్టుకునే సమయం వచ్చింది? ఆంజనేయ స్వామిని పట్టుకునే సమయం వచ్చిందట. ఆంజనేయ స్వామి అంటే ఎవరో తెలుసా? మీ అందరికీ తెలుసు. ఏం చేస్తుంటాడండి ఆయన? నిత్యము రామనామే. ఆవిలింత వేసినంత చిటిక వేసే సమయంలో కూడా శ్రీరామనామే పలుకుతాడు.
ఇప్పుడు ఎందుకన్నా మంచిది ఒకసారి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని అప్పుడు పట్టుకుందాం అనిపించిందట. ఆయనకి భయం వేసింది, ఆంజనేయ స్వామి దగ్గరికి వద్దాం. శనీశ్వరుడు వెళ్ళి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి అన్నట్ట, ఒకసారి నమస్కారం చేస్తే ఏమిటి ఇలా వచ్చావు, నేను పద్నాలుగేళ్ల నుంచి పడుతూనే ఉన్నా, నేను మళ్ళీ వచ్చాయంటన్నట్ట. ఎందుకని నా టైం అయిపోయింది, మళ్ళీ వచ్చావంటే అప్పుడే వచ్చేసాను, ఇంకా నేను తిరిగి వెళ్ళలేదు అంటే ఈసారి నిన్ను పట్టుకోవడానికి రాలేదు నామా, ఎందుకన్నా మంచిది నీ నామం పట్టుకున్నవాడిని పట్టుకోవడానికి భయం వేస్తుంది, నిన్ను పట్టుకోవడానికి భయమేలా నాకు. నీ నామోచ్చరణ చేస్తూ నిరంతరం నువ్వు తప్ప వేరే ధృతి లేకుండా అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇది భగవంతుడి ప్రతిజ్ఞ. భగవంతుడు ఎందుకు ప్రతిజ్ఞ చేశాడో తెలుసా అండి? ఏమన్నాడు? అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం. అలా చింతన చేసిన వాడి యొక్క యోగము క్షేమము నేనే చూసుకుంటున్నానని ప్రతిజ్ఞ చేశాడు. అందుకని ఈ ఈ మాటకి కట్టుబడే లక్షణం ఉన్నవాడివి రేపు భగవన్నామం పలికే నీ భక్తుణ్ణి పట్టుకుంటే నువ్వు వచ్చి కొడితే ఒక్కసారి బాణం వేస్తే నా మట్టు ఏమవుతుంది అప్పుడు? అందుకని రావణ బాణం ఎలా తగులుతుందో తెలుసా? ఆ రోజున వాళ్ళందరూ తాటకి తెలుసు, ఈ రాక్షసులందరికీ తెలుసు రామ బాణం తగిలితే ఎలా అవుతుందో. అందుకని ఎందుకన్నా మంచిది ఒకసారి నీతో చెప్పి నేను పట్టుకుందామని వెళుతున్నానంటే, ధర్మం పాటించడంలో నువ్వు కూడా నీ ధర్మాన్ని పాటించు. ధర్మం స్థాపన కోసమే కదా నీ నీ అవతారం ఎత్తింది, నువ్వు నాకు చెప్పక్కర్లేదు, వెళ్ళి పట్టుకోవాలి. ఎందుకన్నా మంచిది ఒకసారి ఆంజనేయ స్వామికి కూడా చెప్పి ఆంజనేయ స్వామిని పట్టుకుందాం. ఇప్పుడు ఆయన ఏ కార్యం మీద ఉన్నాడో తెలుసా అండి? రామసేతువు కడుతున్నారు. సేతువు కట్టేటప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ఇంకా ఎక్కువ పలుకుతాడు. ఇప్పుడు తేలాలంటే ఏం చేయాలి? ఇది వరకు పలికేవాడు, ఇప్పుడు రాస్తున్నాడు. ప్రతి రాయి మీద ఏమని రాస్తున్నాడు? శ్రీరామ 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 అని రాస్తున్నాడు. కొన్ని లక్షల సార్లు జపం అవుతోంది, కొన్ని కోట్ల సార్లు లిఖితం అవుతోంది. ఇప్పుడు ఇంకా ఆయన శక్తి ఎలా ఉందో తెలుసా? మామూలుగా ఆంజనేయ స్వామిని చూడాలంటేనే మహారుద్రాంశ సంభూతుడు కదండి ఆయన. శివుని యొక్క మూడో కన్నులోంచి వచ్చిన వెలుగు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఆంజనేయ స్వామి యొక్క శక్తి అంటే. మామూలు మాటలు కాదు ఆయన శక్తి అంటే. అందుకని ఇప్పుడు మహానుభావ నిన్ను పట్టుకోవాలంటే భయం వేస్తోంది, ఎందుకన్నా నీ అనుమతి తీసుకుందామని వచ్చానంటే ఇప్పుడు కుదరదు. ఎందుకని? ఏడు సంవత్సరాలు నన్ను పట్టుకుంటే ఎప్పుడు నేను వారధి కడతాను అంటే, బాబు బాబు నాకు నా డ్యూటీ నన్ను చేయనివయ్యా, నీ కాళ్ళల్లోకి వస్తాను, నీ కాళ్ళు పట్టుకుంటానన్నాడు. ఎవరెవరు కాళ్ళు పట్టుకుంటున్నారు? శనీశ్వరుడు వచ్చి రామనామం పలికేటువంటి భక్తుడు కాళ్ళు పట్టుకున్నాడు. చెప్పలు కొట్టండి. రామనామం గొప్పతనం చెప్పడానికి ఇంతకంటే ఏం కాదు చెప్పాలి మీకు? రామనామ వైభవం ఎంత గొప్పదో మీకు అర్థమవుతుందా? రాముడు కాళ్ళు పట్టుకోవడం లేదు, రామనామం పలికే భక్తుణ్ణి పట్టుకోవాలంటే యముడికి శనీశ్వరుడు కూడా గుండె దడే. రామనామం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ఇప్పుడు అంత గొప్ప మహానుభావుడు వచ్చి కాళ్ళు పట్టుకుని నీ కాళ్ళల్లోకి ప్రవేశిస్తా అన్నాడు. కుదరదు. ఎందుకని? రాళ్ల మీద నడిచి సేతువు కట్టాలి. పోనీ చేతుల్లోకి వచ్చి ప్రవేశిస్తా అన్నాడు. నేను శ్రీరామ అని రామం అడ్డు తగిలేవా కొట్టానంటే మళ్ళీ ఎలా కొడతానని నీకు తెలియదు. అందుకని రామనామానికి అడ్డు తగిలితే ఆఖరికి కొండలు కూడా పిండి చేసేస్తాను, నా చేతుల్లోకి రాకన్నాడు. పోనీ ఓ పని చేస్తాను, నీ హృదయంలో ఉంటాను. ఇంకొకసారి నా హృదయంలో ప్రవేశిస్తామని ఎవరైనా అంటే, ఎందుకని? హృదయంలో ఉన్న స్థానం ఇంకెవ్వరికీ లేదు. నా తల్లి సీతమ్మ, నా తండ్రి రామయ్య. ఏం భక్తి చూడండి. మనమైతే ఏం చేస్తామో తెలుసా? నా మనస్సు ఎప్పుడో నీకు ఇచ్చేసాను, అదేంటి అన్న మిరవగాయ బజ్జి పొట్లమా నీ మనస్సు? ఎంతమందికి ఇచ్చేస్తావు పట్టుకెళ్ళి? కాబడ్డా వాళ్ళు అందరికీ మనసు ఇచ్చేస్తావు. వాళ్ళు ఏం చేస్తారు? లోపల అన్ని తినేసి ఒక పొట్లం శుభ్రం నలిపి అవతల పారేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఆ మనసు అట్టుకుని కోకుని ఎడుతుంటా. అది నీ మనసు గొప్పతనం. ఇదే ఇందుకు ఇచ్చేయడానికి మనస్సు దేవుడు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేయడానికే దిక్కుమాల ఆలోచనలు. భగవద్భక్తుల యొక్క మనస్సు భగవంతుడికి తప్ప అన్యులకి చోటు లేదు. ఇదే నిజమైన భక్తి, గుర్తుపెట్టుకోండి. మీ మనస్సులో భగవంతుడికి తప్ప ఇక దేనికి చోటు ఉండకూడదు. వ్యక్తులకి కాదు, ఏ వస్తువుకి చోటు ఉండకూడదు. భగవంతుడే నిండిపోవాలంతే మన మనస్సు అంతా. ఇలా నిండిపోతే నువ్వెక్కడికి వెళ్ళి కూర్చుంటావయ్యా అని అడిగితే, అమ్మో నిజమే కదా, నీ మనస్సులో నాకు చోటు చోటు లేదు, పో నువ్వు పని చేస్తాను, నీ భుజాల మీద కూర్చుంటాను. నేను అవసరమైతే యుద్ధంలో మూర్ఛల్లి పడిపోతే సంజీవని పర్వతం తేవడానికో, లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళడానికో నా రాముడికి వాహనం లేకపోతే ఏమవుతుందో తెలుసా? రాముణ్ణి లక్ష్మణుడిని ఈ భుజాల మీద ఎక్కించుకుని వాయువేగంతో వెళ్ళిపోతాను. నా భుజ ఆ రాముడు కూర్చున్న స్థానంలో నువ్వు కూర్చోడానికి నేను ఒప్పుకుంటానా? కూర్చోడానికి లేదన్నాడు. కాళ్ళు కాదు, చేతులు కాదు, మనస్సు కాదు, భుజాలు కాదు, ఇంకెక్కడ నేను ప్రవేశించనయ్యా అని అడిగితే ఆయన అన్నాడు, నీ కర్మ మరి నేను ఇంకేం చెప్పలేను, ఫలానా చోట ప్రవేశించమని ఏం చెప్పలేను. ఎందుకని? నా రోమ రోమాలలో నుంచి ఏమొస్తుందో తెలుసా? శ్రీరామ్ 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 శ్రీ.